Megastar Chiranjeevi garu ఎన్నో సూపర్ హిట్ మూవీస్లో నటించి తనకంటూ ఒక స్థానాన్ని ఇండస్ట్రీలో నిలుపుకున్నారు. ఇప్పుడు చిరంజీవి గారు విశ్వబ్రహ్మ మూవీలో నటిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ మూవీకి ఎంఎం కీరవాణి గారు మ్యూజిక్ ని అందిస్తున్నారు. ఈ మూవీలో ఫస్ట్ హీరోయిన్ గా త్రిష నటిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. శ్రీలీల ఈ మూవీలో ఒక స్పెషల్ సాంగ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ సాంగ్ షూటింగ్ కూడా రీసెంట్ గానే స్టార్ట్ అయింది. వాటికి సంబంధించిన ఫొటోస్ ని సోషల్ మీడియాలో షేర్ చేశారు. మార్చ్ ఎయిత్ న ఉమెన్స్ డే సందర్భంగా చిరంజీవి గారు విశ్వబ్రహ్మ మూవీ సెట్స్ లో శ్రీలీలకి ఒక మంచి గిఫ్ట్ ని స్పెషల్ గా ఇచ్చారు. శంకు రూపంలో బంగారంతో పొదిగిన దుర్గాదేవి అమ్మవారిని శ్రీలీలకి గిఫ్ట్ గా ఇచ్చారు చిరంజీవి గారు. ఈ స్పెషల్ గిఫ్ట్ కి సంబంధించిన ఫొటోస్ ని తన సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు శ్రీలీల. ఆ ఫొటోస్ చూసిన అభిమానులందరూ చిరంజీవి గారి దగ్గర నుంచి ఇలాంటి గిఫ్ట్ తీసుకోవడం మీ అదృష్టం, you are so lucky అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ గిఫ్ట్ కి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. మనం కూడా ఆ ఫొటోస్ ని చూసేద్దాం.